హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నేను మీషోలోంచి కొన్ని ఐటమ్స్ తెప్పించాను అనమాట. సో అందరికీ యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అన్ని, ఏ ఇంట్లో అయినా సరే ఎవరైనా సరే ప్రతి ఒక్క ఇంట్లోకి అవసరమయ్యే చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్స్ అయితే కొన్ని తెప్పించాను అనమాట. సో అవన్నీ మీకు ఈ రోజు వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు నేను ఏమేమి ఐటమ్స్ తెప్పించాను అయితే చూసేద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసి నేను ఇలాగా మనము డ్రై ఫ్రూట్స్ అవి మనము చేసుకుంటాం కదా, చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకుంటాం కదా. సో అలాగా చేసుకోవడానికి నేనైతే ఇలాగా షార్ప్ చేసుకోవడానికి ఇదైతే తెప్పించాను అనమాట. సో ఇది ఇలాగా 2 పార్ట్స్ గా వస్తాయి. సో దీంట్లో మనకి వచ్చి చిన్న చిన్న బ్లేడ్స్ ఉంటాయి. ఇదంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండ్ ఇలాగా సిమెంట్ కలర్ లో వచ్చింది. సో దీన్ని మనం దీంట్లో ఫిక్స్ చేయాలన్నమాట. సో ఇక్కడ మనకు చిన్న హోల్ ఉంది. సో ఇలా హోల్ లాగా ఉంది కదా, ఈ హోల్ ని మనకి ఇక్కడ దీంట్లో ఉంది కదా, దీంట్లో ఫిక్స్ చేయాలన్నమాట. సో ఫస్ట్ మనం ఇలాగ డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసేసి దీన్ని ఈ హోల్ ని దీంట్లోకి వచ్చేలాగా ఎగ్జాక్ట్ గా ఇలా ఫిట్ చేసి మనం ఇలాగా రొటేట్ చేయాలన్నమాట. ఇదైతే రొటేట్ అవుతుంది, ఇలాగా రొటేట్ అవుతూ ఉంటుంది. సో దీంట్లో మనము బాదం పప్పు గానీ జీడిపప్పు గానీ అలాగే ఏమున్నా కూడా దీంట్లో మనం వేసేస్తే ఇలాగ రొటేట్ అవుతుంటే అవి పీసెస్ అయిపోతాయి అనమాట, చిన్న చిన్న పీసెస్. సో మనకి జస్ట్ కొంచెం పెద్ద పెద్దగా కావాలంటే ఒకసారి రొటేట్ చేస్తే సరిపోతుంది. మనకి ఎక్కువ కావాలి అంటే, మనకి అంటే బాగా సన్నగా కావాలి అంటే ఇలాగ 2-3 సార్లు రొటేట్ చేస్తే అయితే ఇలాగ రొటేట్ అయ్యే కొద్దీ మనకి ఎంత స్మాల్ పీసెస్ అంటే అంత స్మాల్ పీసెస్ అయితే అనమాట. సో ఇలాగ డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకోవడానికి ఇదైతే తెప్పించాను. ఇది కూడా బాగా వర్క్ చేస్తుందండి, చాలా బాగుంది ప్రోడక్ట్ కూడా. నేను తెప్పించి ఇది ఒక 1 వీక్ అయింది, బాగా నేను యూజ్ చేశాను. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఇప్పుడు సెకండ్ ప్రోడక్ట్ ఏంటో చూసేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. సో ఇది తెప్పించాను నేను. ఇదేంటంటే మనము ఇంట్లో చాకులు అవి షార్ప్నెస్ తగ్గుతూ ఉంటాయి కదా, దానికోసం తెప్పించాను. సో బయట మనము అంటే బయట కూడా మనం చేయించుకోవచ్చు, కానీ వాళ్ళు ఒకేసారి చేయించుకున్నా కూడా మనకు 100-150 రూపీస్ అలాగా తీసుకుంటూ ఉంటారు. అండ్ ఇదైతే మనకి కొంచెం తక్కువ కాస్ట్ లోనే వచ్చిందండి. నేను కాస్ట్, వీటి యొక్క కోడ్స్ ఇవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేసేయండి. సో ఇది కూడా వచ్చిందనమాట. సో మనం ఇలా పట్టుకోవడానికి మంచిగా హ్యాండిల్ వచ్చింది. అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి ఇలాగా 3 ఉన్నాయి అనమాట. సో ఇక్కడ ఫినిషింగ్, ఇక్కడ వచ్చేసి ఫినిషింగ్, ప్రీప్ అండ్ షార్ప్నెస్ అని చెప్పేసి ఇలాగా 3 వచ్చేసాయి. సో దీంట్లో మనం ఏంటంటే ఇలాగా ఒక్కొక్క దాంట్లో ఇలాగా మనము షార్ప్ చేసుకోవడానికి చాక్ని మనం ఇలాగంటే ఇక్కడైతే షార్ప్ అవుతుంది అనమాట. సో మనం ఫస్ట్ దాంట్లో ఎన్నిసార్లు అయితే అంటామో లాస్ట్ దాంట్లో కూడా అలా అన్ని సార్లు చేయాలి. అంటే ఇప్పుడు ఇక్కడ దీంట్లో ఒక 3 టైమ్స్ చేసామనుకోండి, దీంట్లో కూడా ఒక 3 టైమ్స్, దీంట్లో కూడా ఒక 3 టైమ్స్ చేస్తే చాక్ అయితే షార్ప్ అవుతుంది. ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట.
సో ఎవరికైనా కావాలి అంటే ఇది కూడా తెప్పించుకోండి. ఏంటంటే మనం ప్రతిసారి బయటికి వెళ్ళి చేయించుకునే బదులు ఇది మన ఇంట్లో ఉంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. సో మనం ఓన్లీ చాకులనే కాదు, సిజర్స్ అలాంటివి కూడా చేసుకోవచ్చు. కానీ మనం చాక్స్ కి యూజ్ చేసేవి సిజర్స్ కి యూజ్ చేయకుండా ఉంటే బాగుంటుంది. అక్కడ ఇన్స్ట్రక్షన్లు అయితే చాక్ యూజ్ చేసేది అయితే ఎక్కువ చాక్కే యూజ్ చేయండి, సిజర్స్ యూజ్ చేయొద్దు అని ఉంది. సో మనకి సిజర్స్ అనేది పక్కన పెట్టేసి చాక్ అయితే ఇది చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. సో ఇలాగా చాక్ని షార్ప్ చేసుకోవడానికి ఇలాగా ఇది ఒకటైతే తెప్పించేసాను. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏం తెప్పించానో చూసేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి నేను డోర్ మ్యాట్ అయితే తెప్పించాను అనమాట ఇలాగా. సో ఇది వచ్చేసి ఇలాగా white and sky blue and blue and ఇది నావీ బ్లూ కలర్ లో కాంబినేషన్ లో వచ్చింది. ఇలాగా 3-4 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చింది అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇదే యాక్చువల్గా ఇది ఎక్కడికంటే నేను బాత్రూమ్స్ దగ్గరకని తెప్పించాను. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. సో మనకి వెనకాల వచ్చేసి చూసారు కదా, ఇలాగ వచ్చింది అనమాట. అంటే ఇదంతా ప్లాస్టిక్ దానిలాగా వచ్చింది. సో ఏంటంటే దీనివల్ల ఏంటంటే మనం కింద వేసామనుకోండి, మన కింద వేస్తే అది కింద కదలకుండా ఉంటుంది. ఈ డోర్ మ్యాట్ అనేది కింద కదలకుండా ఉంటుంది. సో మనకు వాష్రూమ్స్ దగ్గర ఇలా ఎక్కువ ఇలాంటివి పనికొస్తాయి. అంటే కింద వాటర్ కూడా బాగా పీల్చుకుంటుంది ఇది. అండ్ మనం మెయిన్ డోర్స్ కూడా దగ్గర కూడా వేసుకోవచ్చండి కావాలి అంటే. ఇవి కూడా నేను 2 తెప్పించాను. ఈ సెట్ లో 2 వచ్చాయన్నమాట, 2 తెప్పించాను. సో ఒకటైతే వాష్రూమ్ దగ్గర వేసాను, ఇవి కూడా రీసెంట్ గానే వచ్చాయి. సో ఒకటైతే వాష్రూమ్ దగ్గర వేసాను, అదైతే అసలు కదలట్లేదు. మళ్ళీ దీన్ని మనము క్లీన్ చేయాలి అనుకున్నా కూడా మళ్ళీ తీసి మనము క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. అండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. వాష్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ మెటీరియల్ కూడా మనకు పాడవుతుంది, డ్యామేజ్ అవుతుంది అనేది ఏం లేదు, చాలా బాగుంది. మనం మెయిన్ డోర్స్ దగ్గర కానీ, లేకపోతే బెడ్రూమ్స్ దగ్గర కానీ, లేకపోతే వాష్రూమ్స్ దగ్గర దేని దగ్గర యూజ్ చేయొచ్చు. నేనైతే వాష్రూమ్ దగ్గర తెప్పించాను. ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది మీకు ఎవరికైనా నచ్చితే అయితే తెప్పించుకోండి. ఇదంతా కూడా సాఫ్ట్ మెటీరియల్ వచ్చింది. సో వెనకాలంతా ప్లాస్టిక్ మెటీరియల్ వచ్చింది. ఇది మనం ఇలాగ పెట్టంగానే కింద అయితే స్టిక్ అయిపోతుంది, టైల్స్ కి కింద స్టిక్ అయిపోతుంది అనమాట, అస్సలు ఊడట్లేదు. సో ఇంట్లో చిన్నపిల్లలు అలాగా ఉంటే ఏంటంటే మనం కొంచెం కాలికి తట్టుకొని పడతారేమో అని టెన్షన్ ఉంటుంది అనమాట. సో అలా కాకుండా ఇది యూజ్ చేస్తే మనము ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, ఏ రూమ్ లోకైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ యూజ్ చేసుకున్న చిన్నపిల్లలు ఉన్నా ఎక్కడున్నా కూడా చాలా జాగ్రత్తగా, చిన్నపిల్లలు ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా. సో అలా టెన్షన్ ఏమి ఉండదు అనమాట ఇది యూజ్ చేస్తే. సో ఇదైతే బాత్రూమ్ పర్పస్ కి తెప్పించాను. వాటర్ కూడా బాగా పీల్చుకుంటుంది అనమాట. అండ్ మనం అగైన్ వాష్ చేసుకొని మళ్ళీ మనం రీయూజ్ కూడా చేసుకోవచ్చు. ఇది ఇంకొక ప్రొడక్ట్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే అయితే తెప్పించుకోండి. అండ్ లెంత్ కూడా చాలా బాగుందండి. ఇది మరి చిన్నగా అయితే ఏం లేదు, లెంత్ గానే ఉంది, సరిపోతుంది, మనకు సరిపోయే లెంతే ఉంది. సో మామూలుగా ఇక్కడ మీకు చూపిస్తుంటే అర్థమవుతుంది. సో ఈ లెంత్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే తీసుకోండి. వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు కావాలంటే తెచ్చుకోండి. కొన్నిటికి ఇక్కడ మధ్యలో హోము, బాత్రూము, కిచెన్ అలాగని కూడా ఏంటంటే రాసి కూడా ఉన్నాయి అనమాట. అలాగా ఆర్ట్ వేసి కూడా ఉన్నాయి. సో మీకు అలా కావాలంటే అలా కూడా తెచ్చుకోవచ్చు. ఇలాగ ప్లెయిన్ గా ఉన్నాయి కూడా తెప్పించుకోవచ్చు. నాకు ఒకటైతే ఇలా ప్లెయిన్ గా వచ్చింది, ఇంకో దానికైతే నాకు ఇక్కడ హోమ్ అని రాసి వచ్చింది అనమాట. సో మీకు ఎలా కావాలంటే అది తెప్పించుకోవచ్చు. సో ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి చూసేద్దాము. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నేను మళ్ళీ డోర్ మ్యాటే చూపిస్తున్నానండి. సో ఈ డోర్ మ్యాట్ వచ్చేసి ఇలాగా ఉందనమాట. సో ఇది కూడా లెంత్ అనేది బాగా ఉంది. ఇవి కూడా నేను 2 ప్యాక్స్ తెప్పించాను. ఒకటి వచ్చేసి పింక్, ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ అనమాట. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకు మెయిన్ డోర్ దగ్గర అలాగా వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి తెప్పించాను. సో దీనికి ఏంటంటే మొత్తం మనకి ఊల్తో చేస్తే ఎలాగా వస్తుంది అలాగా వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఫస్ట్ మెయిన్ డోర్ దగ్గర వేసుకుంటే ఇది లుక్ బాగుంటుందని ఇలాగైతే తెప్పించాను అనమాట. నేను అనుకున్నట్టుగానే ఫస్ట్ డోర్ దగ్గర వేసాను, చాలా బాగుంది. అండ్ లెంత్ కూడా విడ్త్ అంతా కూడా చాలా బాగుంది అనమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే తెప్పించుకోండి. ఇది కూడా ఇదైతే నేను అమెజాన్ లో తెప్పించాను. ఇది క్లాత్ దేనండి. మనం యూజ్ చేసిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. సో వెనకాల వచ్చేసి ఇలాగా మామూలుగా వచ్చింది. సో మనకి డస్ట్ అలాగే ఏమున్నా కూడా ఇది బాగా యూజ్ అయితే అవుతుంది అనమాట. సో ఇది ఆ ప్రింట్ అయితే ఇలాగా వచ్చింది అనమాట. సో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ప్రొడక్ట్స్ అయితే. సో నేను అయితే అన్ని తెప్పించిన అన్ని ప్రొడక్ట్స్ అయితే చాలా యూస్ఫుల్ గా ఉండేలాగే తెప్పించాను ఈసారి. సో ఏంటంటే ఇవైతే ప్రతి ఒక్క ఇంట్లో అయితే అవసరం అవుతాయి. సో ఈ ప్రొడక్ట్స్ అయితే మీకు నచ్చాయో ఎలాగా ఉన్నాయనేది కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రొడక్ట్స్ అయితే మీకు అన్ని నచ్చాయని అనుకుంటున్నాను. సో ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.